ఆకాశవాణి. ఇదిగో తోక అదిగో పులి. రచన శ్రీ వి సంగమేశ్వరరావు. ఇందులో Buchibabu Shri S Shankarrao, Sulakshana Kumar Shri PLV Prasad, బాబాయ్ Shri Pendyala Subbarao, police Shri GVKN Prasad, mental Rajarao Shri Duddupudi Trinathaswamy, Jyothi Shrimati K Satyavathi పాల్గొన్నారు. నిర్వహణ శ్రీ ఏ మల్లేశ్వరరావు. వినండి ఇదిగో తోక అదిగో పులి హాస్యనాటిక.
అక్కా, అక్కా, త్వరగా రావే.
అబ్బబ్బబ్బా, ఏంట్రా ఆ గావుకేకలు?
ఈ విషయం నీకు తెలుసా?
ఏ విషయం రా?
అవతల వీధిలో ఉంటున్న అనసూయమ్మ గారు లేరు?
అయ్యో లేరా, అప్పుడే పోయారా?
అబ్బా, ఆపోవడం కాదే.
మరి?
వాళ్ళు కొత్తగా బండి కొనుక్కున్నారే.
వాళ్ళు బండి కొనుక్కుంటే నువ్వెందుకు అరవటం?
వాళ్ళు ఆ బండి ఎలా కొనుక్కున్నారో చెబితే నువ్వు అరుస్తావు.
ఎలా కొనుక్కున్నారా?
టీవీలో వస్తున్న డబ్బే జబ్బు, చ డబ్బే డబ్బు అనే ప్రోగ్రాంకి వెళ్ళి బోలెడు డబ్బు గెలిచి బండి కొన్నారే.
ఈ విషయం నీకెవరు చెప్పారా?
ఇంకెవరు, బాబాయ్. మన బాబాయ్ మా ఫ్రెండ్ సుధాకర్తో చెబితే వాడు నాతో చెప్పాడు.
బాబాయ్ ఈ విషయం నాతో చెప్పలేదేంటబ్బా?
ఊర్లో అందరికీ చెప్పే పనిలో నిన్ను మర్చిపోయాడులే.
అయినా ఆ జిడ్డు మొహంది అంత డబ్బెలా గెలిచిందిరా?
అక్క, ఆ అనసూయమ్మ అయితే వేలల్లోనే గెలిచింది. అదే నువ్వైతే లక్షలు, లక్షలే లక్షలు.
నిజంగానా?
ఆ, నిజంగానే.
అయినా మీ బావ ఒప్పుకోర్రా.
ఒప్పుకోరే, మరి ఒప్పించాలి.
సరే, ఎలాగైనా ఒప్పిస్తాను.
ఆ, నువ్వు ఆ పనిలో ఉండు, నేను నా పెయింటింగ్ పని మీద ఉంటాను.
ఏమండి, ఏమండి?
ఏంటి?
మనం అర్జెంటుగా డాన్స్ ప్రాక్టీస్ చేయాలండి.
ఎందుకే?
టీవీ షోలో పాల్గొడానికండి.
బా, ఏంటో అంత అవసరం?
ఇప్పుడు మీ జీతం ఎంతండి?
10,000.
10,000. ఓ పట్టు చీర కొనుక్కోవాలంటే 10,000 కావాలి. ఓ బంగారం వస్తువు కొనాలంటే 25,000 కావాలి. నెలకో పట్టు చీర, 2 నెలలకోసారి ఓ చిన్న బంగారం వస్తువు కొనాలని ఎన్ని కలలు కన్నాను.
జ్యోతి, ఓ పని చేసుంటే నీ కోరికలు దెబ్బకి తీరిపోయేవి.
ఏంటో చెప్పండి. అబ్బా చెప్పండి.
ఓ బట్టల షాపు వాణ్ణి, ఓ బంగారం షాపు వాణ్ణి జాయింట్గా కట్టుకుంటే నీ కోరికలు తీరేవి.
చ అవే మాటలండి. అలా కట్టుకోకుండానే పట్టు చీరలు కట్టుకోవాలి, బంగారం వస్తువులు పెట్టుకోవాలి.
అయితే నేను దొంగతనాలు మొదలెట్టుకోవాలి.
ఎందుకండి?
నీ కోరికలు తీర్చడానికండి.
ఏ అక్కర్లేదు, టీవీ షోలో పాల్గొంటే చాలు.
ఆ టీవీ షోలో పాల్గొనడం నాకు ఇష్టం లేదు.
అలాగా, అయితే ఉండండి, మీ పని చెప్తాను. బాబాయ్
బాబాయ్
వస్తున్నా.
అదేంటి బాబాయ్, కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అలా ఉండిపోయారు?
ఓ ఇదా, గంజి పెట్టి ఇస్త్రీ చేశాను, చొక్కా నలిగిపోద్దని.
బాబాయ్, ఈ ఊరికి పెద్ద మనిషి మీరే కదా?
అదేమిటమ్మా, ఒక్క పెద్ద మనిషి అని అలా వదిలేశావు? పంచాయతీ బోర్డు మెంబర్ని, 2 సార్లు ప్రెసిడెంట్ని, 3 సార్లు కార్యదర్శిని, ఆదర్శిని, ఈదర్శిని, మొత్తానికి ఈ ఊరికి మార్గదర్శిని, అసలు ఈ గ్రామానికే సింహంలో ఉంటాను కదయ్యా.
అయితే మీరు గ్రామసింహం అన్నమాట.
అన్నమాట కాదయ్యా, ఉన్నమాటే.
ఆ మాట ఈ మాట కాదు గాని ముందు నా మాట వినండి బాబాయ్.
అందుకే కదమ్మా అర్జెంటుగా వచ్చాను, చెప్పు.
నేను ఇతనితో కలిసి ఉండలేను బాబాయ్.
నేను ఉండలేను.
అలాగా, అయితే ఓ పని చేయండి, భార్యాభర్తల్లా ఉండండి.
కుదరదు.
అస్సలు కుదరదు.
అయితే మొగుడు పెళ్ళాల్లా ఉండండి.
రెండు ఒకటే కదా బాబాయ్.
ఏ రాయి అయితే ఏముంది బాబాయ్ పళ్ళు ఓడగొట్టుకోవడానికి?
రాయి మనదే పళ్ళు మనవే అయితే ఒకటే అవుతుంది, కానీ ఇక్కడ తేడా ఉంది. భార్యాభర్తల్లాగా అంటే భార్య చేతిలో రాయి, పళ్ళు భర్తవి.
కుదరదు.
పోని మొగుడు పెళ్ళాల్లా అంటే మొగుడు చేతిలో రాయి, పళ్ళు పెళ్ళానివి.
అస్సలు కుదరదు.
అలాగా కుదరదు, ఇలాగా కుదరదు, మరి ఎలా కుదురుతుంది? అసలు మీరు ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు?
దానికి కారణం మీరే బాబాయ్.
నేనా? నేనేం చేశానమ్మా?
ఆ అనసూయమ్మ టీవీ షోలో పాల్గొని డబ్బు గెలిచి దాంతో బండి కొన్నారని మీరే చెప్పారు కదా బాబాయ్.
అవునమ్మా.
మనము అలాగే గెలుద్దామని అంటే ఇతను ఒప్పుకోవడం లేదు బాబాయ్.
అదా విషయం. ఆ అనసూయమ్మ భర్త మా ఆఫీసులోనే పనిచేస్తున్నాడు. ఆఫీసులో లోన్ పెట్టి బండి కొన్నాడు. అయినా మీరెలా చెప్పారు బాబాయ్ వాళ్ళు టీవీ షోలో డబ్బు గెలిచారని?
ఓ అదా, వాళ్ళు 4 రోజులుగా ఇంట్లో లేరు, సడన్గా బండితో ప్రత్యక్షమయ్యారు. అప్పుడెప్పుడో వాళ్ళకి టీవీ షోలంటే ఇష్టం అని చెప్పినట్టు గుర్తు, అక్కడికే వెళ్ళారనుకుని.
అలా అనుకొని మీరు అనేస్తారు. అదే నిజం అనుకొని ఈవిడ ఈవిడ తమ్ముడు కలిపి ప్రచారం మొదలు పెట్టేస్తారు.
అవన్నీ నాకు అనవసరం అండి. మీరు టీవీ షోలో పాల్గొంటారా లేదా? ఈ ఫోటోలో ఎవరినైనా సెలెక్ట్ చేస్తారా?
బాబాయ్, ఆ ఫోటోలు చూపించి బ్లాక్మెయిల్ చేయొద్దని చెప్పండి బాబాయ్.
ఇంతకీ ఏ ఫోటోలు బుచ్చిబాబు?
బాబాయ్, అసలు ఎవరైనా ఇంట్లో ఎలాంటి ఫోటోలు పెట్టుకుంటారు బాబాయ్?
ఎలాంటి ఫోటోలు అంటే దైవభక్తి ఉంటే దేవుడి ఫోటోలు, దేశభక్తి ఉంటే దేశ నాయకుల ఫోటోలు, ఇలా ఆటగాళ్ళు పాటగాళ్ళు ఇలా వారి అభిరుచుల మేరకు పెడతారు. కానీ ఈ ఫోటోలు ఎవరివయ్యా బుచ్చిబాబు?
నాకంటే ముందు ఈవిడ్ని చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకుల ఫోటోలు బాబాయ్.
అలాగా, మరి ఇలా గోడకు వేళ్లాడుతున్నారేంటి?
ఏం చెప్పను బాబాయ్, ఈవిని చూసిన తర్వాత జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే ఈవిడ్నే చేసుకుంటామని బ్రహ్మచర్యంతో భీష్మించు కూర్చున్నారు. ఎప్పుడైనా నాతో నచ్చకపోతే వాళ్ళతో వచ్చేమని ఆ ఫోటోలు ఫోన్ నెంబర్లు ఇచ్చారు బాబాయ్.
అలాగా, అడుగుతానుండు. అమ్మాయి.
ఏంటి బాబాయ్?
అసలు వీళ్ళు నీకు ఎందుకు నచ్చలేదమ్మా?
నేను మెచ్చే స్థాయిలో లేరు బాబాయ్.
అంటే ఏమిటమ్మా?
ఆఫ్టర్ ఆల్ టీ తాగాలంటేనే రంగు, రుచి, చిక్కదనం చూస్తామే, అలాంటిది జీవితం బాబాయ్, జీవితం.
అమ్మా, ఈ జీవితానికి ఆ రంగు రుచి చిక్కదనానికి సంబంధం ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
ఉంది బాబాయ్, సంబంధం ఉంది. రంగు అంటే మనిషి చూడ్డానికి బాగుండాలి. రుచి అంటే మనం తినే పదార్థాలు రుచిగా వండడం వచ్చి ఉండాలి. ఇక చిక్కదనం అంటారా, ఆస్తి పాస్తి ఉద్యోగం అన్నమాట.
అలాగా, మరి చిక్కదనం విషయంలో అంత నిక్కచ్చిగా ఉండే నువ్వు ఈ 10,000 జీతగాడికి ఎలా పడిపోయావమ్మా?
ఇతనికి జీతంతో పని లేదు, జీతం కంటే గీతం ఎక్కువని ఆ మధ్యవర్తి చెప్పాడు బాబాయ్. అయినా కర్మఫలాన్ని ఎవరూ తప్పించలేరు కదా బాబాయ్.
అవునమ్మా, తప్పించలేరు. ఇంతకీ కర్మ ఎవరిదమ్మా?
బాబాయ్.
నీదేనమ్మా, నీదే. అది సరే బుచ్చిబాబు, ఇంతకీ మీ సమస్య ఏమిటయ్యా?
అదేంటి బాబాయ్, ఇంతసేపు మాతో మాట్లాడారు, మా సమస్య అర్థం కాలేదా మీకు?
ఎందుకు అర్థం కాలేదు? కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా ఆ సమస్యలోనే ఉంటుందయ్యా.
అదెలా బాబాయ్?
చెప్తా, ఇద్దరు ఇలా రండి. నాకు పెళ్ళైన కొత్తలో మా ఆవిడికి వంట రాదు.
మా ఆవిడికి ఇప్పటికీ రాదు.
అందుకే అమ్మాయి తెలివితేటలు ఉపయోగించి నిన్ను చేసుకుంది.
పాపం అమాయకురాలైన పిన్నిగారు ఎన్ని అవస్థలు పడ్డారో ఏంటో.
దానికెందుకమ్మా అవస్థ, నాకు మొదలైంది.
ఎలా బాబాయ్?
చెప్తానమ్మా. నేను బజార్ నుంచి ఏది తెచ్చినా మార్చి మసుబొగ్గు చేసి దానికి ఫ్రై అని పేరు పెట్టి నాకు పెట్టేది.
అప్పుడు ఏం చేశారు బాబాయ్?
ఏం చేస్తాను, కొత్త పెళ్ళాం కదా, డిసప్పాయింట్ అవుతుందని బావుంది అన్నాను. అంతే, నా సమస్య తీరిపోయింది.
ఎలా?
నాకు అలవాటైపోయింది అలా.
అయినా దీనికి మా సమస్యకి సంబంధం ఏడు బాబాయ్?
భార్యాభర్తల బంధం దెబ్బలాడుకోవడంతోటే మరింత బలపడుతుందయ్యా. అసలు ఈ లోకంలో దెబ్బలాడుకోకుండా ఏ భార్యాభర్తలు ఉండరు అని ఓ సర్వేలో తేలింది తెలుసా?
ఇంకా నయం, దెబ్బలాడుకోకపోతే వాళ్ళు భార్యాభర్తలే కాదు అనేసేలా ఉన్నారు.
అంటానయ్యా, అలా కూడా అంటాను. అసలు ఆలు మొగలంటే ఎలా ఉండాలి?
భార్యాభర్తల్లాగా.
కరెక్టు.
కాదు, మొగుడు పెళ్ళాల్లాగా.
కాదు, భార్యాభర్తల్లాగా.
కాదు, మొగుడు పెళ్ళాల్లాగా.
కాదు, భార్యాభర్తల్లాగా.
ఆగండి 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 ఆగండర్రా.
అసలు ఇలాంటి గిల్లి కజ్జాలు లేని సంసారం నా దృష్టిలో సంసారమే కాదయ్యా. వాళ్ళు భార్యాభర్తలుగా ఎంత అనుబంధంగా ఉన్నా వాళ్ళది అక్రమ సంబంధమే.
బాబాయ్, అక్రమ సంబంధం అంటే గుర్తుకొచ్చింది, దాని సంగతి ఏం చేశారు బాబాయ్?
అమ్మాయి, ఆ సంగతి నువ్వు మర్చిపో.
ఏం బాబాయ్, మీరు కూడా మర్చిపోయారా?
నేనెందుకు మర్చిపోతానయ్యా? మొన్న వీధిలో వాళ్ళందరూ వెళ్ళి అసలు ఏం చేస్తున్నావని నిలదీద్దాం అన్నారు. నేనే వద్దన్నాను.
ఏం బాబాయ్, ఆమెను అడిగితే విషయం ఏమిటో తెలిసిపోయేది కదా.
ఏమిటయ్యా అడిగేది? ఇలాంటి విషయాలు వినడానికే అసహ్యంగా ఉన్నాయి, ఇంకా అడగడం కూడానా?
మరి ఏం చేస్తారు బాబాయ్?
మరి ఏం చేస్తాను? ఈ ఊరి పెద్ద మనిషిగా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్మూలించవలసిన బాధ్యత నా భుజస్కంధాలపై ఉంది కాబట్టి కంప్లైంట్ ఇచ్చాను. పోలీసులు ఎంక్వైరీ చేసి మూసేస్తారు.
ఎవరిని?
ఇంకెవరిని, ఆవిడ్నే. అది సరే గాని అమ్మాయి, ఈ విషయం నీకు తెలుసా?
ఏ విషయం బాబాయ్?
ఆ వీరాచారి అల్లుడికి పిచ్చటమ్మా.
అమ్మో, పిచ్చే!
బా, ఆ విషయం మీకు ఎవరు చెప్పారండి?
ఆ ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను?
అందుకు మీరే సృష్టించేశారా?
నేనెందుకు సృష్టిస్తానయ్యా? మొన్న బజార్లో కలబడి వీరాచారి ఈ సంగతి నాకు చెప్పాడు.
అయినా ఇలాంటి వార్తలు తీసుకురావడం మీకు తప్పుగా అనిపించడం లేదా?
వార్తలు తీసుకురావడం తప్ప?
తప్పా తప్పున్నారా?
అయితే అర్జెంటుగా వార్తాపత్రికల్ని, వార్తలు ప్రచారం చేస్తున్న టీవీ ఛానళ్లని బ్యాన్ చేసి పారేయమను.
అవెందుకండి బ్యాన్ చేయడం?
వాటి వల్ల తెలిసేవి కూడా వార్తలే కదా. చూడు బుచ్చిబాబు, పేపర్లో వార్తలు కావాలంటే పేపర్ కొనాలి, టీవీలో వార్తలు చూడాలంటే సెట్ ఆఫ్ బాక్సులు ఉండాలి. కానీ నా వార్తలు ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అందరికీ ఉచితంగా అందుతాయి. అందుకే మీలాంటి వాళ్ళకి చులకనైపోయాను. అమ్మో, ఈ వార్త అందరికీ చెప్పకముందే మరో వార్త వచ్చేస్తుంది. నే వెళ్ళాలి, వెళ్ళాలి, వెళ్ళాలి.
ఇంతకీ మనం ఎలా ఉండాలో బాబాయ్ చెప్పకుండానే వెళ్ళిపోయాడే.
చెప్పాడు కదా, మొగుడు పెళ్ళాల్లా ఉండమని.
కాదు, భార్యాభర్తల్లా ఉండమని చెప్పాడు.
కాదు, మొగుడు పెళ్ళాల్లా ఉండమని చెప్పాడు.
కాదు.
Success, success, grand success.
ఏంట్రా తమ్ముడు, ఏమైందిరా?
చాలా మంచి కథ రాశానక్క.
ఏంటి, వీడు కథలు కూడా రాస్తున్నాడా?
కథ అంటే మామూలు కథ కాదు బావా, సినిమా కథ. సీరియల్ కూడా తీయొచ్చు.
ఏదైనా కథే కదా.
అవును కదా.
చెప్పు కథ.
అసలు మీరు చెప్పనిస్తే కదా. చెప్పరా తమ్ముడు.
టడన్ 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 టడా, తెర తీశారు, బావా.
బొమ్మేశారు. అది అంతొద్దు గాని మూడు ముక్కల్లో చెప్పరా.
ఒక అన్నయ్య.
ఎవరికి?
ఐదుగురు చెల్లెళ్ళకి. ఆ చెల్లెళ్ళంటే ఆ అన్నయ్యకి అభిమానం, కానీ ఆ అన్నయ్య అంటే చెల్లెళ్ళకి
దురభిమానమా?
కాదు.
మరి?
వల్లమాలిన.
దిక్కుమాలిన.
బావా!
వర్ణం లేకుండా చెప్పరా.
ఊరుకోండి, మరీ చోద్యం కాకపోతే. తీపి లేకుండా స్వీట్ ఉంటుందా?
ఆ.
కారం లేకుండా హాట్ ఉంటుందా?
అక్క,
వర్ణం లేకుండా సినిమా కథ ఉంటుందా?
ఆహా అక్క, అదరగొట్టేశావు అక్క. నా సినిమాకి మాటలు నువ్వే రాయాలి.
రేయ్, సినిమాకి మాటలంటే మాటలు కాదురా.
Thanks రా తమ్ముడు, నా టాలెంట్ నువ్వైనా గుర్తించావు.
నీ టాలెంట్ గుర్తించాడు, కథ గురించి మర్చిపోయాడు.
నేనెక్కడికి వెళ్ళినా అదెలా మర్చిపోతాను బావా.
ఆహా, గుర్తుంటే త్వరగా చెప్పరా.
ఇంతకీ ఎంతవరకు చెప్పాను బావా?
కర్మ.
అబ్బా, అంతవరకు చెప్పానా?
ఒరేయ్, ఒక అన్నయ్య ఐదుగురు చెల్లెళ్ల వరకు చెప్పావురా.
కరెక్ట్. ఆ చెల్లెళ్లకు పెళ్లి కోసం అవస్థలు పడుతున్న అన్నయ్య, ఇటు ప్రేమలో పడిన చెల్లెళ్ళు, అటు అన్నయ్య ఇటు చెల్లెళ్ళు, అటు అన్నయ్య ఇటు చెల్లెళ్ళు,
మధ్యలో మేము నలిగిపోతున్నాం.
Okay okay okay. ఇంతకీ కథ ఎలా ఉంది బావా?
ఏ కథరా?
ఇప్పుడు నేను చెప్పిన బ్రహ్మాండమైన అద్భుతమైన సినిమా కథ చెప్పు బావా, సస్పెన్స్ భరించలేకపోతున్నాను.
ఇందులో సస్పెన్స్ ఏముందిరా? మొన్న టీవీలో వచ్చిన హిట్లర్ సినిమా కదరా ఇది.
అవునండోయ్, అలాగే ఉంది.
అలాగే ఉండడం ఏంటి, కళ్ళ ముందు కనిపిస్తుంది.
బావా, ఈ పైరసీని అడ్డుకునే మార్గం ఏదైనా ఉంటే చెప్పు బావా.
ఒరే, పైరసీ అంటే అది వేర్రా, అంతేగాని ఇలా టీవీ చూసి రాసిన కథల గురించి కాదు.
ఈ కథ నాదే బావా. మెదడులోని ఆలోచనలు అమాంతం హైజాక్ చేసి సినిమాలు తీసి సొమ్ము చేసుకుంటున్నారు. అందుకే ఓ పని చేద్దాం అనుకుంటున్నాను.
కథలు రాయడం మానేద్దాం అనుకుంటున్నావా?
సినిమా కథలు ఏముంది బావా, అదే సీరియల్ అయితే
జీవితాంతం సాగుతుంది.
మన జీవితం అంతమైపోయినా సాగుతూనే ఉంటుంది. ఇదిగో జ్యోతి, జ్యోతి, ఇలా రా. లోపల ఏం చేస్తున్నావు?
ఏమైందండి? ఏంటి హడావుడి పడుతున్నారు?
మీ తమ్ముడేడి?
వాడిప్పుడు మీకందనంత ఎత్తుకు ఎదిగిపోయాడండి.
అందనంత ఎత్తు కాదు, ఇప్పుడు మన ఇంటి మీదకి వచ్చిన వాళ్ళకి వాడు కానీ దొరికితే అనంతలోకాలకు వెళ్ళిపోతాడు.
ఏంటండి మీరనేది?
పెయింటింగ్స్ అంటూ బయలుదేరాడు, పూర్తి పరిజ్ఞానం లేకుండా బోర్డులు రాశాడు. జి గురుమూర్తి అని రాయమంటే జిగురుమూర్తి అని రాశాడు. వెంకటేశ్వర స్వామిల్ అని రాయమంటే వెంకటేశ్వర స్వామి ఇల్లు అని రాశాడు. టులెట్ అని రాయమంటే టాయిలెట్ అని రాశాడు. వాడెవడో మెంటల్ రాజారావు అనేవాడు డిపార్ట్మెంటల్ స్టోర్స్ అని రాయమంటే డిపార్ట్మెంటల్ స్టోర్స్ అని రాశాడు. ఆ మెంటల్ రాజారావు కత్తి పట్టుకొని బయలుదేరాడు వీడిని చంపడానికి. అర్జెంటుగా ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యు.
వాడి నెంబర్ మారిందండి, కొత్త నెంబర్ నాకు కూడా తెలీదు.
ఆహా, చేస్తున్న వెధవ పనులకు తోడు ఇదొకట. సరే నువ్వు వెళ్ళు, బజార్లో ఎక్కడున్నాడో చూసి వాడిని ఇంటికి పంపిస్తాను, సరేనా?
సరేనండి, సరే. నాకు వంటగదిలో పనుంది, మీరు వెళ్ళండి.
ఏమయ్యా బుచ్చిబాబు, బుచ్చిబాబు, ఎక్కడికో హడావుడిగా వెళ్తున్నట్టుంది, ఎక్కడికి?
ఏదైనా పని మీద వెళ్తుంటే అలా అడగడం మంచి శకునం కాదని మీకు తెలీదా బాబాయ్?
తెలుసునయ్యా, మరి మిమ్మల్ని అడగకపోతే నాకెలా తెలుస్తుంది చెప్పు. ఇంతకీ అమ్మాయిని పిలు పిలు.
లోపల వంట పనిలో ఉందండి. ఏంటి విషయం?
ఆ పోలీసులు ఏమైనా వచ్చారా?
ఏం బాబాయ్, వస్తామన్నారా?
వస్తామని వాళ్ళు అంటారేమిటయ్యా? నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు కంప్లైంట్ ఇచ్చి ఎన్నాళ్ళయింది, పెద్ద మనుషులంటే మీకు గౌరవం లేకుండా పోయింది, ఎంక్వైరీ చేయడానికి వస్తారా రారా అని పోలీసుల్ని గడగడలాడించేశానయ్యా.
పో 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 పో.
చూసావా, పోలీస్ సంగతి చెప్పినందుకే అలా అయిపోతున్నావు. అసలు ఆ ఎస్ఐని కూడా అడిగి కడిగేశానయ్యా.
అవునవును, ఈడక్కడ అడిగేసినాడు, నాను ఇక్కడ కడిగేయడానికి వచ్చినాను.
అబ్బా, వచ్చారా సార్?
ఏ కనపడలేదా?
అయ్యో, ఏదో పలకరింపుగా అన్నాను సార్.
పలకరించడానికి నాన్న నీకు బావమరిదినా, నువ్వు నాకు బావమరిదివా?
అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు?
నాకు ఇలాగే వచ్చురా. నీకేమైనా ప్రాబ్లమా?
అబ్బా, నాకేం ప్రాబ్లం లేదు సార్.
ప్రాబ్లం లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎందుకు ఇచ్చేసినావురా?
అదా సార్, మా వీధిలో ఒక ఇల్లుంది.
మీ వీధిలో ఒక్క ఇల్లుందా?
చాలా ఇళ్ళున్నాయనుకోండి. ఒక ఇంట్లో ఏదో జరుగుతోంది సార్.
ఏం జరుగుతుంది?
జరగకూడదు జరుగుతోంది సార్. ఒక ఆడా మగ చికాగ్గా లోపలికి దూరిపోవడం, గంట తర్వాత నవ్వుకుంటూ బయటికి పారిపోవడం.
నువ్వెందుకురా అక్కడ వాలిపోవడం?
ఈ ఊరి పెద్ద మనిషిగా ఎక్కడ ఏం జరుగుతోందో తెలుసుకోవడం నా బాధ్యత.
సరే పదరా స్టేషన్కి.
ఎందుకు సార్?
ఎందుకా? ఇలాంటి కేసులు పట్టించినందుకు మా ఎస్ఐ గారు మెచ్చుకుని ఏదో మెడలు ఇస్తామన్నారు.
అయితే పదండి సార్.
మరి ఆవిడకో?
ఆవిడెందుకు సార్? అక్కడ అలా జరుగుతోందని చెప్పింది నేను, కంప్లైంట్ ఇచ్చింది నేనే, ఆ మెడలు అందుకోవాల్సింది కూడా నేనే సార్.
అయితే ఇందులో ఇంకెవరి ప్రమేయం లేదంటావు?
లేదు, లేదు కాక లేదు. పదండి సార్.
అబ్బా, నీకు చాలా తొందరగా ఉంది రోయ్. అక్కడ దాకా ఎందుకు కానీ ఏడే నానే నానే ఇస్తా నీ లాఠీతా నీకు.
అమ్మ అమ్మ బాబా బాబాయ్ ఆపండి సార్, ఎందుకు కొడుతున్నారో చెప్పి కొట్టండి.
అక్కా అక్కా బావా, ఎవరు వీళ్ళంతా? నా కోసం వెయిటిగా వెయ్యాలా ఎక్కడైనా పెయింట్? చెప్పండి సార్, చెప్పండి.
ఈడవుడు నాటకంలో బఫ్ఫు నేషాలు వేస్తుంటాడా?
వీడు మా బావమరిది సార్, షాపులకి బోర్డులు రాస్తుంటాడు.
రాయలేడు, రాయాలని అనుకుంటాడు సార్. వీడిని చాలా దూరం నుండి ఫాలో అవుతున్నాను. నా జీవితాన్ని నాశనం చేసిన వాడిని చంపే అవకాశం, ఒక్క అవకాశం ఇవ్వండి సార్.
తీ కత్తి తీ. వీడెవడో వాడి కోసం కత్తి పట్టుకుని వీడెందుకు వచ్చినాడు?
అతను రాజారావు.
కాదు, మెంటల్ రాజారావు.
అదేనండి చెబుతున్నాను, కొంచెం ఆగండి సార్.
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? ఏం జరుగుతోందో నాకు తెలియాలి. బుచ్చిబాబు చెప్పు, ఏంటిదంతా?
చెబుతాను సార్. ఇదిగో ఇది నా భార్య, వీడు ఈవిడ గారి తమ్ముడు. వీణ్ణి మంచి పెయింటర్గా చూడాలని ఈమె కోరిక, తప్పులేదు. కానీ వీడికి అంత పరిజ్ఞానం లేదు. వీడు అజ్ఞానంతో చేసిన పనికి పరువు పోగొట్టుకున్నాడు రాజారావు. కొంతకాలం ఇతను ముభావంగా ఉంటే 10 మంది ఇతను పిచ్చివాడు అన్నారు. అదే భ్రమలో బ్రతికేస్తున్నాడు ఇతగాడు. ఇకపోతే బాబాయ్ ఈ సమాజంలో చాలా పెద్ద మనిషి, కానీ ఇతనిది చిన్న మనస్సు. ఇక్కడ వార్తలు అక్కడికి, అక్కడ వార్తలు ఎక్కడికి మోయడం ఇతని వ్యాపకం. సార్, ఇప్పుడు బాబాయ్ ఇచ్చిన కంప్లైంట్లో ఉన్న విషయం కూడా మాకు తెలియదు సార్. బాబాయ్ సంతకం చేయమంటే మేము చేసాం అంతే సార్.
అంటే మీరంతా పుకార్ల మీద షికార్లు చేస్తున్నారన్నమాట. మీరిచ్చిన కంప్లైంట్ ప్రకారం ఎంక్వైరీ చేశాను.
ఇప్పుడు నిజం తెలిసింది.
నిజం తెలిసింది. మీరు అనుకున్నట్లు అక్కడ హైటెక్ వ్యభిచారం జరగట్లేదు.
అయితే మామూలు వ్యభిచారమే జరుగుతుందా సార్?
చెప్ నోర్మై.
మరేం జరుగుతుంది సార్?
కౌన్సిలింగ్. చిన్న చిన్న తగాదాలతో, అపోహలతో, అపార్థాలతో ఇడిపోతున్న ఎంతోమంది భార్యాభర్తలకి చిన్న చిన్న సర్దుబాట్ల ద్వారా వారి జీవితాల్ని ఎలా ఆనందమయం చేసుకోవాలో చెబుతున్న ఉన్నతమైన వ్యక్తి మీద మీరందరూ నీలాపనిందలేసినారు. అది భరించలేక ఆ ఆడమనిషి ఆత్మహత్య చేసుకుంది. కాదు, మీరందరూ కలిసి హత్య చేశారు.
మాకు తెలియదు సార్,
మాకేం తెలియదు సార్, అసలు తెలియదు సార్
మాకేం తెలుసు సార్, మాకేం తెలుసు సార్?
మాకేం తెలియదు సార్.
మాకు.
మాకేమీ తెలియదు సార్. అవును సార్, మాకేమీ తెలీదు. మాకు వార్తలు కావాలి. మా మానసిక ఆనందం కోసం వాటికి చిలవలు పలవలు అల్లి ప్రచారం చేయాలి అంతే.
మా మానసిక ఆనందం కోసం పుకార్లను నమ్మి ఎదుటి వాళ్ళతో చెప్పుకుంటున్నాం. కానీ ఇంతటి విషాదానికి గురి చేస్తుందని తెలుసుకోలేకపోయాం సార్.
సార్, ఇలా జరగడానికి కారణం నేనే. అక్కడేదో జరుగుతోందని నీచంగా ఆలోచించేనే తప్ప ఒక మంచి పని ఆపేస్తున్నారని, అలాంటి వాళ్ళ మీద నిందలు వేశారని తెలుసుకోలేకపోయాను సార్. ఈ శిక్ష పడాల్సింది నాకే. తీసుకెళ్ళండి సార్, నన్ను తీసుకెళ్ళండి.
అవసరం లేదయ్యా. మీరు పుట్టించిన పుకార్ల వల్ల అలా కూడా జరగొచ్చని మీకందరికీ తెలియడం కోసం ఆమె చనిపోయిందని చిన్న నాటకం ఆడాను.
అమ్మయ్యా,
బాబాయ్ నువ్వు పదవయ్యా.
ఎక్కడికి సార్?
కౌన్సిలింగ్కి.
ఎందుకు?
ఇంకెప్పుడు ఇదిగో తోక అని అనకుండా ఉండడానికి.
సార్, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి సార్.
మీరెందుకమ్మా?
బాబాయ్ లాంటి వాళ్ళు ఇదిగో తోక అన్నా, మాలాంటి వాళ్ళు అదిగో పులి అనుకుంటా ఉండడానికి.
అవసరం లేదయ్యా. ఈ కానిస్టేబుల్ కనకారావుకి కొంచెం కారం ఎక్కువ. ఇంకెవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఇదిగో తోక అదిగో పులి అన్నారో తోకలు కట్ చేస్తా.
తెలిసింది సార్, ఇంకెప్పుడూ పుకార్లను పుట్టించను సార్.
పుట్టించినా నేను చూస్తూ ఊరుకోను సార్.
విషయం తెలుసుకోకుండా బోగస్ పిటిషన్ల మీద సంతకాలు చెయ్యం సార్.
అలాంటి పుకార్లను ఎప్పుడూ ప్రచారం చేయు సార్.
మీరింతవరకు ఇదిగో తోక అదిగో పులి నాటిక విన్నారు. రచన శ్రీ వి సంగమేశ్వరరావు. ఇందులో Buchibabu Shri S Shankarrao, Sulakshana Kumar Shri PLV Prasad, బాబాయ్ Shri Pendyala Subbarao, police Shri GVKN Prasad, mental Rajarao Shri Duddupudi Trinathaswamy, Jyothi Shrimati K Satyavathi పాల్గొన్నారు. నిర్వహణ శ్రీ ఏ మల్లేశ్వరరావు. ఈ నాటిక ఆకాశవాణి విశాఖపట్నం కేంద్ర సమర్పణ.